Hello everyone, welcome to my channel Mahi Vlog's. ఈరోజు తెలగపిండి ఆకు యూజెస్ చెప్తాను. తెలగపిండి ఆకుని ఇంగ్లీష్లో ఎర్వాలనాత అంటారు. దీని యూజెస్ ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఈ ఆకుని జ్యూస్ చేసుకుని తాగితే స్టోన్స్ కరిగిపోతాయి. ఈ ఆకు చూడడానికి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడైనా కనిపిస్తే ఒకసారి కుక్ చేసుకోండి. జ్యూస్ తాగలేకపోతే పప్పులో కూడా వేసుకొని కుక్ చేయొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వేరొక లీఫ్, అదే రణపాల ఆకు. రణపాల ఆకుని ఇంగ్లీష్లో బ్రయోఫిలం పిలాతం అంటారు. సేమ్ ఈ లీఫ్ కూడా కిడ్నీలో స్టోన్స్ని కరిగిస్తుంది. ఇంకా డైజెషన్, హెడేక్, హార్ట్ అటాక్ రాకుండా యూజ్ అవుతుంది. చూసారా, ఈ ఆకుకి వేడి కూడా వచ్చాయి. ఈ ఆకు తీస్తూ పుల్లగా వగరుగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను తినొచ్చు, నేను కూడా తినొచ్చు. ఇలాంటి అప్పుడప్పుడు తినండి ఫ్రెండ్స్, హెల్త్కి చాలా మంచిది. Thank you for watching.